Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? చదువుతున్నారా లేదా గ్రూప్ 2కి? ఇంకా చాలా తక్కువ డేస్ ఉంది అండ్ నాకు తెలిసి ఇంకా నోటిఫికేషన్స్ వెంట వెంటనే వస్తూ ఉంటాయి. అండ్ ఈరోజు ఒకటి చూసానండి, ఏదో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అంటే అది మనకు రిలేట్ అవుతుందో లేదో, అంటే మనం అప్లై చేయొచ్చో లేదో తెలియదు, కానీ ఇన్ కేస్ మనకున్న సిలబస్కి, మనం నేర్చుకున్న సిలబస్కి ఏమైనా నోటిఫికేషన్స్ వస్తే నేను చెప్తానండి, మనం ట్రై చేద్దాం. అంటే ఈ సిలబస్తో ఉన్న వేరే ఇంకేమైనా ఎగ్జామ్స్ కనుక పడినట్లయితే గ్రూప్సే కాకుండా మనము చూద్దాము. నేను ఖచ్చితంగా మీకు షేర్ చేస్తానండి. నిన్నైతే మనము ఫేజ్ 1లో పేపర్ 1 గురించి చూసాం కదా బిట్స్. అయితే నేను ఒక చిన్న విషయం నిన్న చెప్పడం మర్చిపోయానండి. నేను మొన్న, అంటే నిన్న కాక మొన్న ఒక వీడియోలో చెప్పాను కదా, మనకు బాలాజీ చిర్రబోయిన సార్ యాప్లో మనకు TELANGANA MOVEMENT అండ్ పాలిటీ రెండు కలిపి 500కి వస్తుంది అని చెప్పేసి చెప్పాను కదా. యాక్చువల్గా చాలామంది యాప్ డౌన్లోడ్ చేసుకున్నారంట, కానీ ఎగ్జిస్టింగ్దే ఉందేనంట ఆఫర్. సో చాలామంది తీసుకోలేకపోయారంట. యాప్ డౌన్లోడ్ చేసుకొని 500 అని చెప్పారు, ఇక్కడ 750 ఉంది అని చెప్పేసి చాలామంది తీసుకోలేదంటనండి. సో ఇద్దరు ముగ్గురు సార్ని కూడా అడిగారంట. యాక్చువల్లీ నిన్ననే సార్తో మాట్లాడడం జరిగిందనమాట. పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడినప్పుడు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సార్ చెప్పారు 500 ఉందమ్మా ఇప్పుడు కోర్సు, చాలామంది ఇట్లా వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు, ఒకసారి మీరు మళ్ళీ ఒకసారి అడ్రస్ చేయండి, ఇప్పుడు మళ్ళీ 500 అంటే టెక్నికల్ టీం వాళ్ళు 500 అని పెట్టకుండా ఎగ్జిస్టింగ్దే ఉంచారంట. సో దానివల్ల చాలామంది తీసుకోలేకపోయారంట. నేను మళ్ళీ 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 చెప్తున్నానండి, మనకు గ్రూప్ 2లో పేపర్ 4 చాలా స్కోరింగ్ సబ్జెక్ట్. అంటే నేను మొన్న మెన్షన్ చేసినప్పుడు వీడియోలో 132 అని చెప్పాను కదా, కాదండి, సార్కి 136, తెలంగాణ మూమెంట్లో 136 సార్కి పేపర్ 3లో, అంటే సార్ group2 ఎగ్జామ్ రాసినప్పుడు సార్కి జస్ట్ 1 మార్క్తో పోయిందంట. నిన్న అదే మాట్లాడుకున్నాం అనమాట సార్తో, నిన్న కాల్ జరిగింది. సో మాకు జరిగిన డిస్కషన్లో సార్ ఇవన్నీ చెప్పారనమాట. సార్కి 136 మార్క్స్ తెలంగాణ మూమెంట్లో, అలాగే ఎకానమీలో వచ్చేసి 113 అంట సార్కి. సీరియస్గా కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళే సొంతంగా వచ్చి క్లాసెస్ చెప్పినప్పుడు ఖచ్చితంగా మనం తీసుకోవాలండి. అయితే నేను కూడా తెలంగాణ మూమెంట్ ఇప్పుడు అది తెలుగులో ఉంది అని చాలామంది అడుగుతున్నారు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు రిసోర్సెస్ చెప్పండి అని చెప్తున్నారు. అయితే సరే పాలిటీకి నేను చెప్తానండి ఇంగ్లీష్ మీడియం సోర్స్, కానీ తెలంగాణ మూమెంట్కి అయితే మాత్రం మనం అర్థం చేసుకోవచ్చు. అంటే మనకు తెలంగాణ మూమెంట్ అంటే మనం అర్థం చేసుకునేది కూడా తెలుగులోనే కాబట్టి ఆ క్వశ్చన్స్ చూసి మనము రెండు లాంగ్వేజ్లో ఉంటుంది కదా మనకు పేపరు. సో మరీ అంత దారుణంగా అయితే మనము తెలుగు రాకుండా అయితే కాదు కదా, సో మనం అర్థం చేసుకోవచ్చు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గట్టిగా చెప్తున్నాను, 130+ మీరు స్కోర్ చేయగలుగుతారు సార్ క్లాసెస్ అన్నీ వింటే. ఇంకా కొంతమంది డౌట్ పడతారు, అసలు ఈ టైంలో ఎగ్జామ్కి చాలా తక్కువ టైం ఉంది, ఇప్పుడు వీడియో క్లాసెస్ వింటే టైం వేస్ట్ అవుతుంది అని అనుకుంటారు కావచ్చు. నేను అట్లా కూడా అంటలేను, మొత్తం దాని మీదనే కూర్చోమని అంటలేను కదా. మీకు అసలు ఫస్ట్ క్లాసెస్ ఎన్ని ఉన్నాయి చూడండి సార్ యాప్లో, ఫస్ట్ క్లాసెస్ ఎన్ని ఉన్నాయి, వీడియోస్ ఎన్ని ఉన్నాయి చూసి అందులో ఇప్పుడు మనం ఒక రోజులో నువ్వు ఒక 5 to 6 hours కనుక మీరు స్పెండ్ చేయాలనుకుంటే స్టడీస్కి, group2 ప్రిపరేషన్కి, అందులో ఒక 1.5 అవర్ లేదా 2 అవర్స్ తెలంగాణ మూమెంట్కి పెట్టండి. ఎందుకంటే మీరు 130+ అనేటువంటి అక్కడ స్కోర్ చేస్తారు పక్క. లేదు అంటే ఒక 120+ నార్మల్గా, అంటే ఒకవేళ 2-3 వీడియోస్ మేము కంప్లీట్ చేయలేకపోయినాము అనుకున్నా కూడా 120+ అయితే అక్కడ పక్కా పో.
ఇంకా మిగతా ఇప్పుడు 400 ప్లస్ కట్ ఆఫ్ ఉన్నట్లయితే ఇక్కడ ఒక 120 పక్కా వస్తాయి, ఇంకా అందులో నో డౌట్. అది స్టాటిక్ సబ్జెక్ట్ కదా, అందులో డైనమిక్ ఇంకా కరెంట్ అఫైర్స్ అట్లాంటి యాడ్ అయ్యే ఛాన్స్ లేదు. కాబట్టి నా మాట విని సార్ మీద నమ్మకం పెట్టుకోండి. చాలామందికి బాలాజీ సార్ తెలుసు, ఇంకా సార్కి సార్ group1 కూడా వస్తుంది, కుదిరితే సార్ని ఇంటర్వ్యూ కూడా చేయాలి. సో చూద్దాము, అంటే పక్కా వస్తుందండి సార్కి. చిన్న చిన్న అవకాశాలతో, చిన్న చిన్న మార్క్స్తో, అంటే చిన్న చిన్న మైన్యూర్ మిస్టేక్స్తో అయితే పోయిందనమాట సార్ది. అది కూడా సార్ సైడ్ కూడా కాదు, ఏదో కీలో చేంజెస్ అట్లా జరగడం వల్ల సార్ అయితే group2 లాస్ అయ్యారు. కానీ ఈసారి ఖచ్చితంగా సార్ group1 కొడతారు. చాలామందికి సార్ గైడెన్స్ కూడా ఇస్తారనమాట. సార్ వల్ల చాలామందికి జాబ్స్ కూడా వచ్చాయి. అంటే ఇట్లనే కానిస్టేబుల్ సార్ ఛానల్స్లో చూస్తాను కదా, కమెంట్స్ చూస్తాను కదా, సో అట్లా చెప్తున్నాను అనమాట మీకు. అంటే వ్యక్తులని నమ్మొచ్చండి, కొంతమంది నమ్మరు, అంత ఈజీగా నమ్మరు. ఇప్పుడు ఇవన్నీ నేను చెప్తున్నాను కదా, ఇందులో ఏ చిన్న తప్పున్నా you can ask me. And sir మీద నమ్మకం ఉంచి సార్ కోర్స్ తీసుకోండి. ఆ 500కి నీకు TELANGANA MOVEMENT ఒకటే కాదు, మీకు పాలిటీ కూడా వస్తుంది. ఎవరైతే తెలుగు మీడియం పీపుల్ ఉన్నారో సార్ క్లాసెస్ వినండి. ఒక పేపర్ 2లో పాలిటీలో మంచి స్కోర్ తెచ్చుకోండి. అట్లనే పేపర్ 4లో తెలంగాణ మూమెంట్లో 130 ప్లస్ తెచ్చుకోండి, ఓకేనా? సో 500 రూపీస్కేనండి. సార్కి నిన్న కాల్ చేసినప్పుడు సార్ చెప్పారు ఒక 2 డేస్ మాత్రమే ఉంటుంది ఆఫర్ అని చెప్పేసి అన్నారు. సో ఇంకా నిన్న ఎట్లాగూ వీడియో అడ్రస్ చేయలేదు కదా, సో ఈరోజు నేను ఈ వీడియోలో చెప్తున్నాను కాబట్టి ఈరోజు మళ్ళీ రేపు ఉంటుంది అనమాట ఆఫర్. అస్సలు మిస్ చేసుకోకండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఎందుకంటే మన ఛానల్లో చాలామంది group2 ర్యాంకర్స్ రావాలి అని చెప్పేసి నా చిన్న ప్రయత్నం. అయితే నిన్న పేపర్ 1 గురించి మనం డిస్కషన్ చేసాం కదా, సో ఇప్పుడు వచ్చేసి మనం పేపర్ 2లో కొన్ని బిట్స్ అయితే చూద్దాం, ఓకేనా? Greeshma sister, thank you so much. And నిన్న మీరు పంపారు కదండి, అది నేను మార్నింగ్ చూసాను అనమాట మెయిల్, అది నేను షేర్ చేస్తానండి. సిస్టర్ చాలా నీట్గా రాశారు. ఇన్ కేసు ఎవరైనా మేము నోట్స్ రాయలేదు అని అనుకుంటే మీరు సిస్టర్ నోట్సే తీసుకొని మీరు వాట్సాప్లో షేర్ చేసుకోండి, మీది మీకే షేర్ చేసుకోండి. ఒకేసారి అన్నీ ఒక దగ్గర పెట్టుకోండి. బిఫోర్ ఎగ్జామ్ అంటే group2కి ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒక 2 డేస్ ముందు ఇప్పుడు మనం ఏమైతే డిస్కస్ చేసామో ఆ బిట్స్ అన్నీ చూడండి. ఆ సిస్టర్ అయితే thank you sister, once again thank you so much. అంటే నేను నిన్న చెప్పిన మిస్టేక్ని కూడా మీరు, నేను అదే చూశాను ఫస్ట్, అది మీరు కరెక్ట్గా రాశారు. Thank you and all the best మా. మీకు ఖచ్చితంగా group2 రావాలి. మీకనే కాదు, అందరూ మన ఛానల్లో ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ group2 పక్కా రావాలి. సో మన చిన్న ప్రయత్నం మన సైడ్ నుంచి. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి పేపర్ 2లో తెలుసు కదండి, group2లో పేపర్ 2లో ఏమేమి బిట్స్ అంటే ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయని అందరికీ ఐడియా ఉంది కదా. సో ఇంకా మనం వెళ్ళిపోదాము. నేను చెప్తున్నానండి, ఇప్పుడు ఈ బిట్స్ మీరు క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత మీకు ఒక్కొక్క బిట్ నేను చెప్తుంది కనబడితే మీరే షాక్ అవుతారు. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ బిట్ అండి. Which dynasty is known for local self governance in Indian subcontinent? అంటే మనకు ఏ డైనెస్టీ అనేటువంటిది లోకల్ సెల్ఫ్ గవర్నెన్స్కి పేరులాగా ఏంటిది? చోలాస్, ఓకేనా? చోలాస్. ఇన్ కేస్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, నేను మళ్ళీ రికవర్ చేస్తాను, ఓకేనా? మళ్ళీ మళ్ళీ కూడా కరెక్ట్ చేసి చెప్తాను. సో విజయనగర ఎంపైర్లో మనకు 4 వంశాలు ఉన్నాయి కదండి. సో అందులో అది క్రమం రాయమంటారు అనమాట. సంగమ, సాలువ, తులువ, అరవీడు. అరవీడు లాస్ట్ అందరికీ తెలుసు. సంగమాన సాలువాన అని కన్ఫ్యూజ్ అవుతారు. సంగమ, సాలువ, తులువ మన శ్రీకృష్ణదేవరాయలు ఇందులో దేనికి చెందినవాడండి? అది ఐడియా పెట్టుకోండి, ఖచ్చితంగా బిట్టుపడుతుంది. నెక్స్ట్ వీళ్ళ యొక్క విజయనగర ఎంపైర్ వాళ్ళ యొక్క అడ్మినిస్ట్రేషన్ వచ్చేసి సెంట్రలైజ్డ్. ఇది కూడా ఒక బిట్. ఎట్లా అంటే మనకు సెంట్రలైజ్డ్ అని అడుగుతారు, లేదంటే డీసెంట్రలైజ్డ్ అని అడుగుతారు, లేకపోతే ఇట్లా హెరిడేటరీ ఇట్లా ఏమన్నా అడగచ్చు. సో ఇది వచ్చేసి సెంట్రలైజ్డ్ అడ్మినిస్ట్రేషన్ అండి విజయనగర ఎంపైర్ వాళ్ళది. నెక్స్ట్ బాటిల్ ఆఫ్ తల్లికోట, ఇది అందరికీ తెలుసు. బాటిల్ ఆఫ్ తల్లికోట అనేటువంటిది ఎవరెవరికి మధ్యలో జరిగింది అని అడిగే ఛాన్స్ ఉంటుంది. ఎవరెవరికి విజయనగర సామ్రాజ్యం అని తెలుసు. ఇటు side alliances of which Bahmani డైనస్టీస్లో ఎవరెవరికి విజయనగర సైడ్, విజయనగర వాళ్ళు ఇటు సైడ్, విజయనగర ఎంపైర్ వాళ్ళు ఇటు సైడు, బ్యాటిల్ ఆఫ్ తల్లికోటలో ఇటు సైడ్ ఎవరు అంటే ఆపోజిట్ ఎవరు అని అంటే బీజాపూర్. గుర్తుపెట్టుకోండి, మనకు ఈ నాలుగు వీటినే వేరే వేరే యాడ్ చేసి ఇవ్వచ్చు అనమాట ఆప్షన్స్లో. బీజాపూర్, బీదర్, అహ్మద్నగర్, గోల్కొండ. ఇందులో ఈ నాలుగిటిని నాలుగు ఆప్షన్స్ లాగా ఇట్లా కాదు, బీజాపూర్, బీదర్, అహ్మద్నగర్, గోల్కొండ ఈ నాలుగిటిని సీరియస్గా ఇచ్చే అంటే సీరియల్గా ఇచ్చేసి ఒక్కొక్క దాని ప్లేస్లో వేరే చేంజ్ చేసి ఇవ్వచ్చు. ఇప్పుడు గోల్కొండ ప్లేస్లో ఇంకేదైనా ప్లేస్ ఇవ్వచ్చు. సో అట్లా అనమాట. ఏంటిది? బీజాపూర్, బీదర్, అహ్మద్నగర్, గోల్కొండ, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకు రాజపూత్ క్లాన్ ఉంటుంది. రాజపూత్ క్లాన్లో ఇప్పుడు చండెల్లాస్, పరమరాస్, చౌహాన్స్ అని ఉన్నారు కదా. సో వీళ్ళు చండెల్లాస్ ఎక్కడి నుంచి వచ్చారు అంటే వాళ్ళ ఏరియా అర్థమైంది అనుకుంటా కదా మీకు క్వశ్చన్. చండెల్లాస్ ఆఫ్ బుందేల్ఖండ్, ఇక్కడ మనకు మ్యాచ్ the following అడుగుతారు, ఇట్లాంటి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ పరమరాస్ వాళ్ళు మాల్వాకు చెందిన వాళ్ళు ఆ ప్లేస్. చౌహాన్స్ వాళ్ళు అజ్మేర్, ఢిల్లీ అజ్మేర్ అనమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి. వీళ్ళందరూ ఎవరు అంటే Rajput clan. Okay, next Lakh Baksh అని టైటిల్ ఎవరికి ఉంది? Qutubuddin Aibak. Okay, Qutubuddin Aibak. Next Indus valley సివిలైజేషన్లో ఒక బిట్ అండి. ఇప్పుడు మనకు బ్రాంజ్ డాన్సింగ్ గర్ల్ ఏ ప్లేస్లో ఉంది? మ్యాచ్ the following అడిగే ఛాన్స్ ఉంది, Mohenjodaro. Next dock yard, dock yard అని అంటే Lothal. Next red sand stone male torso అంటే ఇక్కడ వరకు చాలామందికి తెలిసే ఉంటుంది, ఆ ఇమేజ్ చాలామందికి తెలుసు, బుక్స్ చదువుతూ ఉంటాం కదా. సో రెడ్ శాండ్ స్టోన్తో చేసిన మేల్ టార్సో ఎక్కడ? హరప్పాలో దొరికినాయి. ఇవన్నీ ఎక్కడెక్కడ దొరుకుతాయి, ఎక్కడెక్కడ లభ్యమైనాయి అని అడుగుతారు. Next beads factory Chanhudaro, beads factory Chanhudaro. ఓకేనా, ఇదంతా అంటే వన్ బిట్ అనమాట ఇదంతా. అంటే బ్రాంజ్ డాన్సింగ్ గర్ల్ వచ్చేసి మొహంజదారో, ఇప్పుడు నేను చెప్పిన ఈ ఫోర్ ఒక మ్యాచ్ the following లాగా. నెక్స్ట్ డైనాస్టీస్ ఫౌండర్ పక్కా బిట్టుపడుతుంది. మీ చెప్పిన వాటిలో ఒకటి రెండు తెలిసినా కూడా ఇన్ కేస్ ఇవి రాకపోయినా వేరే ఇంకేమైనా వచ్చినా మనము మ్యాచ్ the ఫాలోయింగ్లో అంటే ఎలిమినేట్ చేయొచ్చు అనమాట. బేరార్ డైనస్టీ ఫౌండర్ ఎవరండి? ఫతుల్లా ఖాన్, గుర్తుపెట్టుకోండి ఫతుల్లా ఖాన్. బీజాపూర్ యూసఫ్ ఆదిల్ ఖాన్, బీజాపూర్ యూసఫ్ ఆదిల్ ఖాన్. అహ్మద్ నగర్ మాలిక్ అహ్మద్ బహారీ, బీదర్ అలీ బరీద్. ఓకే, బేరర్ ఫతుల్లా ఖాన్, బీజాపూర్ యూసఫ్ ఆదిల్ ఖాన్, అహ్మద్ నగర్ మాలిక్ అహ్మద్ బహరీ, బీదర్ అలీ బరీద్. ఓకే, వీళ్ళు డైనస్టీ, వీళ్ళు ఫౌండర్స్. ఓకే, నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి, బాబేజారి, జోదెన్ గాడ్, దెందిగూడ ఇవన్నీ ఇచ్చేసి కింద ఇవేంటి అని అడుగుతాడు. ఇవేంటి అంటే కొమరం భీం ఎస్టాబ్లిష్ చేసిన గోండు జాతి వల్ల విలేజ్లు ఇవన్నీ. ఓకేనా? బాబేజారి, జోదెన్ ఘాట్, దెందిగూడ. ఓకే, ఈ మూడు. నెక్స్ట్ GO 53 Nizam వాళ్ళు ఇష్యూ చేశారు. దాన్ని గస్టీ నిషాన్ అని అంటారు, తెలుసు కదా ఇది అందరికీ. గస్టీ నిషాన్ 53 పక్కా పడుతుందండి బిట్. అది అసలు దేనికోసం చేశారు, పర్పస్ కింద ఆప్షన్స్ చూడండి ఎట్లా అడుగుతారు. To prohibit freedom of free speech. మనకు ప్రొహిబిషన్ ఆఫ్ స్పీచ్ కాదు, to prohibit freedom of free speech. Okay, there is a lot of difference between normal స్పీచ్కి, freedom of స్పీచ్కి, freedom of free స్పీచ్కి. Okay, ఇదేంటిది? To prohibit freedom of free speech. Next ఇది కూడా పడుతుందండి, అన్ని బిట్స్ ఇంపార్టెంటే, మనం అనుకున్న దాంట్లో అన్ని పడే ఛాన్స్ కూడా ఉండొచ్చు. రామానుజాచార్య ఆయన సిద్ధాంతం ఏంటిదండి? విశిష్ట అద్వైత, గుర్తుపెట్టుకోండి. నింబారకాచార్య ద్వైతం. నింబారకాచార్య ఆయన సిద్ధాంతం ఏంటి? ద్వైత సిద్ధాంతం, ద్వైతం. వల్లభాచార్య శుద్ధ అద్వైత, వల్లభాచార్య శుద్ధ అద్వైత. మాధవాచార్య ద్వైత అద్వైత, ద్వైత అద్వైత. ఓకేనా? ద్వైతాద్వైత, మనకి వర్డ్స్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఓకేనా? రామానుజాచార్య విశిష్ట అద్వైత, ఇది అందరికీ తెలుసు. ఇంకా నింబార్కాచార్య, వల్లభాచార్య, మాధవాచార్య ఇవి గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ మనకు నిజాం ఆంధ్ర మహాసభలు జరిగినాయి కదా. నిజాం ఆంధ్ర మహాసభలో మీటింగ్స్, ఇక్కడ వాళ్ళ మీటింగ్ నెంబర్స్ ఇచ్చేసి వాటి యొక్క place, match the following, almost 10 to 15 match the following వస్తాయి అందులో, నో డౌట్. సో ఫస్ట్ వచ్చేసి జోగిపేట్, తెలుసు కదా జోగిపేట్ మనకు ఫేమస్ కదా, ఇది సినిమా కూడా, అదేంటి సినిమా, జాతిరత్నాలు. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి Devarakonda. First Jogipet, second Devarakonda, third Khammam, fourth Sircilla. Okay, గుర్తుపెట్టుకోండి సీక్వెన్స్. నెక్స్ట్ బలుతేదార్స్, దీన్ని తెలుగులో కూడా బలుతేదార్స్ అని అంటారు. బలుతేదార్స్ అంటే ఎవరు కింద ఇస్తారు మనకు, ఆర్టిషన్స్ ఒక్కొక్కటి ఇస్తారనమాట. సో మనం అందులో రికగ్నైజ్ చేయాలి ఏంటిది, విలేజ్ సర్వెంట్స్ అండ్ ఆర్టిసన్స్ అనమాట. బలుతేదార్స్ అంటే విలేజ్ సర్వెంట్స్ అండ్ ఆర్టిసన్స్, వీళ్ళని బలుతేదార్స్ అంటారు. నెక్స్ట్ మనకు ఫారెన్ పవర్స్ మనకి ఇండియాకి వచ్చినాయి కదండి, ఇండియాకి వచ్చారు కదా. సో అవి సీక్వెన్స్ ఆర్డర్లో అంటే ఎవరు ఫస్ట్ వచ్చారు అని చెప్పేసి కింది వాటిలో మనకు అడుగుతారనమాట. ఫస్ట్ ఎవరు వచ్చారు, 1 2 3 4 అట్లా అడుగుతారు. ఇండో గ్రీక్స్ ఫస్ట్ వచ్చారు, వాళ్ళ తర్వాత సింథియాస్ వచ్చారు, తర్వాత పార్థియన్స్ వచ్చారు, కుషానాస్ వచ్చారు. మీరు షాక్ అవుతారండి, నేను చెప్పిన బిట్స్ మీకు అక్కడ క్వశ్చన్ పేపర్లో కనబడితే మీరు షాక్ అవుతారు, మీరే అడుగుతారు అక్క మీరు చెప్పిన బిట్స్ ఆల్మోస్ట్ వచ్చినాయి అక్క అని మీరు అంటారు. సో మనకు ఫారెన్ పవర్స్ ఎవరైతే మన ఇండియాకి వచ్చారో వాళ్ళ యొక్క అరైవల్ ఆర్డర్ కనుక చూసినట్లయితే ఫస్ట్ ఎవరు ఉంటారంటే ఇండో గ్రీక్స్ ఉంటారు. ఈ సీక్వెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు తెలుసు ఇండో గ్రీక్లు వచ్చిండ్రు, పార్థియన్స్, కుషాన్స్, సింథియన్స్ వచ్చిండ్రని తెలుసు, కానీ ఎవరు వచ్చారు ఫస్ట్ అనేటువంటి తెలవాలి. Indo Greeks, Scythians, Parthians, Kushans. Okay, ఇది. నెక్స్ట్ ఈ 1000 ఊరుల మర్రి తెలుసు కదా ఇన్సిడెంట్, ఇది ఎవరికి అసోసియేట్ అయింది అందరికీ తెలుసు కదా బిట్, తెలియని వాళ్ళ కోసం. The revolt of Ramji Gond, ఇది అందరికీ తెలిసిన బిట్టే. కొన్ని ఆర్గనైజేషన్స్ చెప్తాను ఇక్కడ. ఫౌండర్ ఆర్గనైజేషన్ నేమ్ ఏంటి, దాని ఫౌండర్ ఎవరు? ఓకే, ఆంధ్ర చంద్రిక గ్రంథమాల, కొన్ని నోరు తిరగట్లేదు. ఆంధ్ర చంద్రిక గ్రంథమాల ఎవరు ఫౌండర్ అంటే మాడపాటి హనుమంతరావు. పక్కా పడతాయండి బిట్స్ అన్ని. తెలంగాణ రచయితల సంఘం నందిని సిద్ధారెడ్డి, ఇదైతే గుర్తుపెట్టుకోండి, మిగతా ఎలిమినేట్ చేయొచ్చు. తెలంగాణ రచయితల సంఘం నందిని సిద్ధారెడ్డి. నవ్య సాహితీ సమితి, నవ్య సాహితీ సమితి కరుగంటి సీతారామయ్య అంట, కురుగంటి సీతారామయ్య ఎవరు? నవ్య సాహితీ సమితి కురుగంటి సీతారామయ్య. నెక్స్ట్ భారతీయ సాహిత్య సమితి, భారతీయ సాహిత్య సమితి ఎవరు? అందే వెంకటరాజన్. అందెశ్రీకి ఏమైనా రిలేటివ్ అవుతాడు కావచ్చు. నీ మధ్య మధ్యలో ఇట్లా ఏమైనా చెప్పింది అనుకోండి, జస్ట్ మనకు అది గుర్తుపెట్టుకోవడం కోసం చెప్పినా అని అర్థం చేసుకోండి. భారతీయ సాహిత్య సమితి ఎవరంటే అందే వెంకటరాజన్. సో ఇక్కడ ఆర్గనైజేషన్స్, ఇక్కడ ఫౌండర్స్, అట్లనే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ది అంబేద్కర్ ఆఫ్ హైదరాబాద్ ఎవరు? ఇక్కడ మ్యాచ్ the ఫాలోయింగ్లో ఒక్కొక్కళ్ళు నేమ్ ఇచ్చేసి ఆ హైదరాబాద్ వాళ్ళు ఎవరు అని అడగచ్చు. ఇక్కడ పక్కన నేమ్స్ ఇవ్వచ్చు. క్వశ్చన్ ఎట్లనన్నా పడే ఛాన్స్ ఉంటుంది. అంబేద్కర్ ఆఫ్ హైదరాబాద్ ఎవరంటే బిఎస్ వెంకట్రావు. ఓకే, గుర్తుపెట్టుకోండి, BS Venkatrao. Pioneer of library movement ఇది అందరికి తెలుసు కదండి, కొమర్రాజు లక్ష్మణ్ రావు. ఇప్పుడు కుతుబ్ షాహీ అడ్మినిస్ట్రేషన్ యూనిట్, ఇందులో కుతుబ్ షాహీ అనే కాదు ఏదైనా డైనెస్టీ ఇచ్చేసి వాటి యొక్క అడగచ్చు. సో ఫస్ట్ అయితే కుతుబ్ షాహీ చూద్దాము. Qutb Shahi administration unit descending order అంటే ఫస్ట్ ఏది అంటే పెద్దది, దాని తర్వాత చిన్నది. ఇప్పుడు మనకు జిల్లా మండలం అంటే రాష్ట్రం, జిల్లా, మండలం అని ఎట్లా అనుకుంటామో విలేజ్. సో అట్లా కుతుబ్ షాహీ అడ్మినిస్ట్రేషన్ యూనిట్ కనుక చూసినట్లయితే ఫస్ట్ కింగ్డమ్, తర్వాత తరిఫ్, తర్వాత సర్కార్స్, తర్వాత పరాగన. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ కింగ్డమ్ డైనెస్టీ ఎలిమినేట్ చేసుకుంటారండి. పరాగన లాస్ట్లో ఉంటుంది, అదొక విలేజ్ లాగా. నెక్స్ట్ సర్కార్స్ అంటే మండలాల్లాగా, తరఫ్ అంటే జిల్లా, కింగ్డమ్ అంటే స్టేట్, ఇట్లా గుర్తుపెట్టుకోండి. కింగ్డమ్, తరఫ్, సర్కార్స్, పరాగన. Next, who among the following Kakatiya ruler waged against Medaram tribes first time? Medaram tribes మీద యుద్ధం చేసిన వాళ్ళలో ఫస్ట్ ఎవరు? చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు ఇక్కడ. నేను కూడా బిట్ రాంగ్ చేశాను, ఈవెన్ టెస్ట్ రాసేటప్పుడు కూడా నేను ఇది రాంగ్ చేశాను. అంటే ప్రతాపరుద్ర 1, ప్రతాపరుద్ర 2, రుద్రదేవ, గణపతి దేవ అని ఇస్తారు. ఖచ్చితంగా అందరి దృష్టి అంతా ప్రతాపరుద్రుని మీదకే పోతుంది, కానీ కాదు, ఫస్ట్ టైం అక్కడ మనం చూడాలి. ఫస్ట్ టైం అని స్పెసిఫిక్గా మెన్షన్ చేసిండ్రు అంటే అది చూడాలి. సో ఫస్ట్ టైం ఎవరంటే రుద్రదేవుడు. ఓకే, రుద్రదేవ. ఇప్పుడు నెక్స్ట్ ఫారెన్ ట్రావెలర్స్. ఇప్పుడు కాకతీయ టైంలో అంటే కాకతీయుల గురించి మెన్షన్ చేసిన ఫారెన్ ట్రావెలర్స్ ఎవరు అని కింద నలుగురు ఐదుగురు ఇచ్చేసి 1 2 3 1 2 4 1 ఇట్లా ఇవ్వచ్చు. సో గుర్తుపెట్టుకోండి, నేను ముగ్గురు చెప్పారు, సో ఆ ముగ్గురు నేమ్స్ గుర్తుపెట్టుకోండి. మార్కోపోలో ఇది అందరికీ తెలుసు, మార్కోపోలో ఈయన గురించి తెలుసు. ఫ్రేయర్ జోర్దానాస్, ఫ్రేయర్ జోర్దానాస్ ఎయిర్ ఫ్రయర్ కాకతీయుల గురించి చెప్పిండు, అట్లా గుర్తుపెట్టుకోండి ఫ్రేయర్. నెక్స్ట్ ఫెరిస్టా, ఫెరిస్టా కూడా తెలుసు, కానీ ఈయన కాకతీయుల గురించి చెప్పిండా లేదా అనేది డౌట్ వస్తుంది. సో ఫెరిస్టా, ఇప్పుడు నేను చెప్పిన ఫ్రేయర్ జోర్దానాస్, నెక్స్ట్ మార్కోపోలో, వీళ్ళు ముగ్గురు కాకతీయుల గురించి చెప్పిండు అనమాట. ఓకే, వీళ్ళు ముగ్గురు ఎవరు? Foreign travellers. మళ్ళీ వీళ్ళు ఏ దేశం అంత డీప్గా వెళ్ళలేదు. సో జస్ట్ వీళ్ళు ఫారెన్ ట్రావెలర్స్, వీళ్ళు కాకతీయుల గురించి మెన్షన్ చేసిండ్రు. నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. Who released a farman to abolish vetti system in Hyderabad? Confuse చేస్తాడు, 6th Nizama 7th Nizama అని చెప్పేసి. చాలామంది 7th Nizam అని పెడతారు, కానీ కొంతమంది 6th Nizam అని కూడా పెడతారు. సో 7th Nizam, ఓకేనా? చూడండి అక్కడ అంటే నెంబర్స్ 6 నిజాం, 7th Nizam, ఇట్లా మనకు రోమన్ నెంబర్స్ ఇచ్చారనుకోండి, కన్ఫ్యూజ్ కాకండి. 6 7 ఒక్క నెంబర్ డిఫరెన్స్ ఉన్నప్పటికీ మనము ఎందుకంటే తెలుసు 7th Nizam అని తెలుసు, కానీ నేను పెట్టేటప్పుడు 7 అనేటువంటి నెంబర్ చూడక డైరెక్ట్గా అది పెట్టేశాను. మళ్ళీ రీచెక్ చేయకుండా సబ్మిట్ చేసిన తర్వాత ఇంత చిన్న మిస్టేక్ నేను ఏం చేసినా ఎట్లా చేసినా అని అనుకున్నాను అనమాట. సో మిస్టేక్స్ అనేటువంటి చిన్న చిన్నయే, కానీ దాని యొక్క మూల్యం అనేటువంటి భారీ మూల్యం అవ్వచ్చు. ఒక్క బిట్ వల్లనే ర్యాంక్ కూడా పోయే ఛాన్స్ ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా ఆప్షన్స్ అన్నీ చూసి ఒకటికి రెండు సార్లు చూసి ఆలోచించి ఎలిమినేట్ చేస్తూ పెట్టండి, ఓకేనా? సో ఇప్పటివరకైతే ఈ బిట్స్ అండి. నేను ఇప్పుడు ఫస్ట్ అంటే ఇవి కొన్ని బిట్స్ కావచ్చు, కానీ ఇందులో చాలా బిట్స్ కవర్ చేశాము. ఇది మనకు ఫేజ్ 1లో పేపర్ 2 అయిపోయింది. ఇంకా కమింగ్ వీడియోస్లో పేపర్ 3 ఒకటి, పేపర్ 4 ఒకటి చెప్తే మనకు ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అయిపోతుంది. యాక్చువల్లీ కొంచెం అయితే హెల్త్ సపోర్ట్ చేయట్లేదండి. యాక్చువల్లీ ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాల్సింది ఉండే, ఇంకా ఇది ఎంత నరాలు బాగా నొప్పిలేస్తున్నాయి అనమాట. సో మా హస్బెండ్ కూడా అందుకే ఈరోజు లీవ్ తీసుకున్నారు నా కోసమే, హాస్పిటల్ చూపిస్తా పదా అసలు అని. అసలు వంగలేకపోతున్నాను అనమాట. ఇట్లా ఈవెన్ ఇంతకంటే వంగి అసలు ఏం చేయలేకపోతున్నా నేను. సో కొంచెం హెల్త్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి, మెయిన్ హౌస్ వైఫ్స్, ఓకేనా? కానీ నేను కంప్లీట్ చేస్తాను అన్నాను కదండి, నాకు అదే బాధ అవుతుంది. నీకే హెల్త్ బాగాలేదు, నువ్వు ఎందుకు ఇట్లా అందరికి ఇట్లా చెప్తున్నావు, మళ్ళీ నువ్వు నీకు హెల్త్ ఖరాబ్ అయితే ఎట్లా, ఎగ్జామ్ వరకు రాయాలి కదా అని మా హస్బెండ్ తిడుతున్నారు. కానీ మ్యాక్సిమం ఫేజ్ 1 అయినా కంప్లీట్ చేస్తానని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చెప్పే ఈ వీడియోస్ చాలామంది అండి, నేను చెప్తే చాలామంది అంటే నమ్మరండి. యాక్చువల్లీ నిన్న జయా సిస్టర్ ఎవరైతే నాకు నేను తప్పు చేశానని చెప్పేసి చెప్పారు కదండి, అది మనకు క్వశ్చన్ అవర్ అది. సో ఆ సిస్టర్ని నేను అడిగాను, సిస్టర్ మీరు చెప్పారు కదా, ఇన్ కేస్ మీరు కనుక నోట్స్ రాస్తుంటే చెప్పండి, నాకు అది షేర్ చేయండి అని చెప్పేసి అన్నాను. అన్నప్పుడు ఆ సిస్టర్ మెయిల్కి రిప్లై ఇచ్చారనమాట, అక్క మీరు నోట్స్ అడిగారు కదా, actually I'm a VH person, visual impaired, I can type but I cannot write, I usually take help of scribe for writing exams అని చెప్పేసి అన్నారు. నమ్మరండి, నేను చాలామంది నాకు మెయిల్స్ వస్తాయి అని చెప్పేసి అంటే చాలామంది నమ్మరు. సో ఆ సిస్టర్ని అడిగాను, నేను పర్మిషన్ కూడా తీసుకున్నాను, మీ గురించి ఇట్లా చెప్పొచ్చా అని చెప్పేసి. సో ఇలాంటి వాళ్ళకు మనం ఎంత అసలు మన సైడ్ నుంచి ఈ హెల్ప్ అనేటువంటిది వాళ్ళకి అంత యూజ్ అవుతున్నప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మిస్టేక్స్ అనేటువంటి 1-2 జరుగుతాయి కావచ్చండి, మళ్ళీ తర్వాత నేను రెక్టిఫై చేసుకున్నాను కదా. ప్రతి ఒక్కరు అసలు ఎగ్జామ్లో ఒక్క మిస్టేక్ చేయని వాళ్ళు కూడా ఎవరు ఉండరు కదా. మనం చదివేటప్పుడు కూడా చాలా మిస్టేక్స్ అవుతాయి. అసలు అయితే ఆ మిస్టేక్ కావడానికి రీజన్ ఏంటంటే, నేను ఒక టెస్ట్ సిరీస్ తీసుకున్నాను, అందులో ఒక బిట్ అయితే రాంగ్ పడింది, అందుకనే నా మైండ్లో అది ఫీడ్ అయింది. నేను 2-3 టైమ్స్ రివిజన్ చేసినప్పుడు అయినా నేను అసలు ఎందుకు ఆలోచించలేకపోయినరా అని అనుకున్నాను అనమాట. ఒక్కొక్కసారి మన మైండ్ నిజంగానే పనిచేయదు.
సో అదనమాట. నేను మిగతా రెండు చెప్తాను. యాక్చువల్గా యూపీఎస్సీ ఆ సిస్టర్ మళ్ళీ అడుగుతున్నారండి. నేను బుక్స్ అయితే వచ్చాయండి, కానీ నేను తీస్తాను, ఇంకా నేను అది ఓపెన్ కూడా చేయలేదు, కవర్ ఓపెన్ చేయలేదు. వాళ్ళది వాళ్ళకి ఇవ్వాలి, కానీ దానికంటే ముందే నేను వీడియో అయితే చేస్తాను. అంతకంటే ముందు ఎన్సీఈఆర్టీస్ చెప్పండి అక్క అని అంటున్నారు. వన్స్ group2 exam అయిపోగానే యూపీఎస్సీ మీద పడతాను. యూపీఎస్సీ ప్యారలల్గా group1 కూడా నో డౌట్ అండి. మన ఛానల్ నుంచి వెళ్ళి group1 ఎవరైతే కొత్తగా ప్రిపేర్ అవుతారో నెక్స్ట్ ఇయర్కి నోటిఫికేషన్స్ వస్తాయి. నేనైతే నా సైడ్ నుంచి ఎంత హెల్ప్ చేయాలో అంత హెల్ప్ చేస్తాను, ఓకేనా? No need to worry. Group 1కి చెప్తాను, నా హెల్త్ చూసుకుంటాను. ఇన్ కేస్ నాకు ఏం ఎగ్జామ్స్ రాకపోయినా కూడా అది అంటే కొత్తగా ఆస్పిరెంట్స్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది, ఓకేనా? నా ఒక్క జాబ్ పోతే ఏం కాదు, కానీ నాలాంటి చాలామందికి చాలా అంటే చాలా హెల్ప్ అయితే అవుతుంది నా యొక్క ఈ ప్రిపరేషన్ జర్నీ కానీ, నా నోట్స్ కానీ, నా ప్రిపరేషన్ మెథడ్ కానీ, స్ట్రాటజీ కానీ, ఓకేనా? అన్నీ నోట్స్ కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ ఎగ్జామ్ అయిపోవాలి, group2 exam అయిపోయిన తర్వాత నేను అప్కమింగ్ నేను చేసేటి అన్నీ చెప్తాను. అట్లనే మీన్ వైల్ బుక్స్ మేము ఆర్డర్ పెట్టుకుంటాం అక్క, ఏం బుక్స్ తీసుకోవాలి అని చెప్పేసి అడుగుతున్నారు. యాక్చువల్లీ నేను లాస్ట్ ఇయర్ తీసుకున్న ఎన్సీఈఆర్టీస్ ఒకసారి నేను చూస్తాను, ఆ బుక్స్ నేను చూపిస్తానండి ఏమేమి తీసుకోవాలని. అవి మాత్రమే తీసుకోకండి, ఎక్కువ తీసుకోకండి. బుక్స్ ఏవి తీసుకోవాలి, ఏవి ఆన్లైన్లో ఫ్రీగా దొరుకుతాయి, ఫ్రీగా దొరికేటి ఎన్సీఈఆర్టీస్ చెప్తాను. ప్రాక్టీస్ బుక్స్ ఏవి తీసుకోవాలని కూడా నేను చెప్తాను. అంటే కొంచెం కొన్ని బుక్స్ ఏంటి అంటే కొంచెం ఎక్కువ ఉంటాయి, యూపీఎస్సీ కాబట్టి కొంచెం ఎక్కువే ఉంటాయి. ఇప్పుడు అవి కూడా ఏవి ఫ్రీగా ఉన్నాయి, ఏవి కొనాలని కూడా చెప్తాను. ఎక్కువ తక్కువ ఏమి కొనకండి, అనవసరంగా అన్నెసరిగా కొని అవి మూలకు పెట్టడం తప్ప పనికిరావు. ఎందుకంటే నేను చాలా పెట్టాను, ఇంత పెద్ద బండిల్ అయిపోయింది అది బుక్స్ బండిలు. సో కుదిరితే నా దగ్గర ఉన్న ఎక్స్ట్రా బుక్స్ కూడా మన ఛానల్ వాళ్ళకి ఎవరికైనా ఇస్తానండి. ఇంకా పోస్ట్ ఆఫీస్ పక్కనే ఉంది, అంటే కొంచెం వాక్ చేయాలి, 1 కిలోమీటర్ లోపు ఉందన్నమాట మాకు. అక్కడికి వెళ్ళి నేను పోస్ట్ కూడా చేస్తానండి. ఎవరికన్నా బాగా నీడీ పీపుల్, ఎట్లా అంటే మేము అసలే ఎఫర్ట్ అంటే మేము అసలుకే చేయలేము, డబ్బులు పెట్టలేము అనే వాళ్ళకి కూడా నా ఎన్సీఈఆర్టీస్ ప్రాక్టీస్ బుక్స్ అయితే పంపిస్తాను. లేదు we can అంటే మేము పెట్టగలము అని అనుకుంటే వాళ్ళకి నేను లింక్స్ ఇస్తానండి, ఏమేమి బుక్స్ పర్చేస్ చేయాలనేటువంటి లింక్స్ ఇస్తాను. ఎందుకంటే నేను కూడా కొన్నాను, అవే కొన్నాను కాబట్టి అవి నేను షేర్ చేస్తాను. కాకపోతే లేటెస్ట్ తీసుకోండి అని అంటున్నా, లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు ఈ ఇయర్ లేటెస్ట్ తీసుకోండి అని అంటున్నా. ఏది తీసుకున్నా సరే, ఇన్ కేస్ ఏమి తీసుకోలేదు కొత్త బుక్స్ అని అంటే లేటెస్ట్ బుక్స్ తీసుకోండి. అట్లనే బాలాజీ సర్ది బాలాజీ చిర్రబోయిన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Don't waste time, చాలా తక్కువ టైం ఉంది, నాకు కూడా చాలా తక్కువ టైం ఉంది, కానీ నా చదువు నాకే ఉంటుందండి, అందులో డౌట్ లేదు. నేను కానీ కొంచెం హెల్త్ని కూడా చూసుకోవాలి, హెల్త్ని చూసుకుంటూ కూడా ముందుకెళ్ళాలి, ఓకేనా? మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ని డౌన్లోడ్ చేసుకొని 2 తీసుకొని, అంటే పాలిటీ ఇది 2 TELANGANA MOVEMENT 2 వస్తాయి కదా, TELANGANA MOVEMENT మాత్రం రోజుకు 1 గంట లేదంటే గంటన్నర ఖచ్చితంగా సార్ వీడియో క్లాసెస్ వినండి. మీరు మిగతా ప్రిపరేషన్ మీరు కానివ్వండి, కానీ దీనికి మాత్రం రోజు ఒక గంట టైం కేటాయించి నోట్స్ రాసుకోండి. సార్ చెప్పే ప్రతి బిట్ నోట్స్ రాసుకోండి. ఇంకా సార్ ఎట్లా అంటే కొన్ని షార్ట్ కట్స్ కూడా చెప్తారు, చాలా చాలా ఇంపార్టెంట్. సార్ ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు సార్కి ఏదైతే ఇంపార్టెంట్ అని సార్ నోట్స్లో ఏవైతే షార్ట్ నోట్స్ లాగా రాసుకొని ఏవైతే కీవర్డ్స్ సార్ ట్రిక్స్ లాగా పెట్టుకున్నారో అవన్నీ షేర్ చేస్తారు ఆ వీడియోస్లో, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా? Thank you so much for watching this video అండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. Greeshma sister, thank you for your notes. నేను టెలిగ్రామ్లో అప్లోడ్ చేస్తానండి తన నోట్స్, మీరు చూడొచ్చు.
అట్లనే నెక్స్ట్ ఈ పేపర్ 2 కూడా చూస్తాను ఎంతమంది రాస్తారో. సో సిస్టర్ ఒక్కరే ఫాలో అయినట్టున్నారు నాకు తెలిసి. ఇంతకుముందు ముగ్గురు నలుగురు పంపిస్తుండే నోట్స్, కానీ ఇప్పుడు ఆ సిస్టర్ ఒక్కరే పంపించారు. సిస్టర్ ఇన్ కేస్ మళ్ళీ రాస్తే పంపించండి, నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో పెడతాను మీ నోట్స్. ఓకేనా? బాయ్ అండి. Thank you so much for watching this video.